చాకెట్లు బిగువాయే ముఖము కళలాయే అల్లో నేరేడల్లో. ముఖం మీద ఒక చిన్న మొటిమ తాబోయే అల్లో నేరేడల్లో. మొటిమ పోయిన మూన్నాళ్లకు జానసమూర్తాయే అల్లో నేరేడల్లో. జానసమూర్తైన సుద్ది తల్లితో జెప్పే అల్లో నేరేడల్లో. తల్లిపోయి తన వారి బలగానికి జెప్పే అల్లో నేరేడల్లో. తండ్రిపోయి గురుసాక్షి చాకలిని పిలిచే అల్లో నేరేడల్లో. చెంగావి దుప్పటి భుజాన వేసుకొని అల్లో నేరేడల్లో. వచ్చెనే చాకలి వాళ్ళ వాడలకు అల్లో నేరేడల్లో. నిలిచెనే చాకలి నిండు వాకిట్లో అల్లో నేరేడల్లో. దండాన ఉన్నవి పట్టు శాలువలు అల్లో నేరేడల్లో. అవి గప్పుకొని వాళ్ళన్న బ్రాహ్మణుని పిలిచే అల్లో నేరేడల్లో. వచ్చెనే బ్రాహ్మణుడు వాళ్ళ వాడలకు అల్లో నేరేడల్లో. నిలిచెనే బ్రాహ్మణుడు నిండు పడుశాల అల్లో నేరేడల్లో. బ్రాహ్మణునికి సిరిసాప చిరుగద్దె పీట అల్లో నేరేడల్లో. పాలు నెయ్యితోను పంచాంగం గడిగిరి అల్లో నేరేడల్లో. పాటించి చెప్పవయ్య నేటి సమూర్తల్లు అల్లో నేరేడల్లో. పంచమి గురువారం మంచి నక్షత్రం అల్లో నేరేడల్లో. చతురాలు సమూర్త చల్లన్ని దినము అల్లో నేరేడల్లో. పుణ్యరాలు సమూర్త పొద్దు పొడువంగా అల్లో నేరేడల్లో. పడతి నీ దడియాన పసుపు కుంకుమలు అల్లో నేరేడల్లో. అతివని దడియాన అంబును నెల్లు అల్లో నేరేడల్లో. కోమలిని దడియాన కొబ్బరి గిన్నెలు అల్లో నేరేడల్లో. చేడెని దడియాన చంద్రగిరి బొమ్మ అల్లో నేరేడల్లో. కలువ పువ్వులతోను చెండ్ల చూచికము అల్లో నేరేడల్లో. కన్నతల్లి దడియాన తెచ్చు వాళ్ళమ్మ అల్లో నేరేడల్లో. చామంతి పువ్వుల చెండ్ల చూచికము అల్లో నేరేడల్లో. చెల్లెలి దడియాన తెచ్చెవాళ్ళక్క అల్లో నేరేడల్లో. మల్లె పూలతోను చెండ్ల చూచికము అల్లో నేరేడల్లో. మేనకోడలి దడియాన తెచ్చె మేనత్త అల్లో నేరేడల్లో. మందార పువ్వుల చెండ్ల చూచికము అల్లో నేరేడల్లో. మనుమరాలి దడియాన తెచ్చే అమ్మమ్మ అల్లో నేరేడల్లో.
మంగళమని పాడిరి మగువలందారు అల్లో నేరేడల్లో, హారతులిచ్చిరి అతివలందారు అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో.